Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఒక డిఫరెంట్ అండ్ వెరైటీ స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే chicken 65. chicken 65 ఏంది, డిఫరెంట్ స్నాక్స్ రెసిపీ ఏంటి అని అనుకుంటున్నారా? చికెన్ లేకోకుండా చికెన్ 65ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఎంతో స్పైసీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అది చికెన్ లేకోకుండా. సో ఆలస్యం చేయకుండా చికెన్ లేకోకుండా చికెన్ 65ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి చిటికెడంత ఉప్పు వేసుకొని మామూలుగా మనం చపాతి పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలాగా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని సాఫ్ట్గా తడుపుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మామూలుగా మనం చపాతి పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా డోలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాట్ వాటర్ని వేసుకున్నానండి. కాంచిన వాటర్ని. ఇలా కాంచిన వాటర్ లేకపోతే ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా కూల్ వాటర్ని, ఆ వాటర్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా వీడియోలో చూపించినట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు ఇక్కడ వేడి నీళ్ళైనా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే చల్ల నీళ్ళైనా యూస్ చేసుకోవచ్చు, అంటే ఫ్రిడ్జ్లో నీళ్ళైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వేడి నీళ్ళు యూస్ చేస్తున్నాను. ఇలా వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న పీసెస్గా తీసేసుకోవాలండి. మామూలుగా చికెన్ 65కి చిన్న పీసెస్గా ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలానే ఇలా చిన్న చిన్న పీసెస్గా తీసేసుకోవాలి. ఈ పీసెస్ అనేది ఒకటికి అతుక్కోకుండా తీసేసుకోవాలి, కొంచెం దూరంగా వేసేసుకోవాలండి. ఎందుకంటే ఇందులోకి మనం కొన్ని వాటర్ వేసాం కదా, అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనేసి ఇలా కొంచెం కొంచెం దూరంగా ఇలా రెండు ప్లేట్స్ డివైడ్ చేసుకున్నాను. ఇలా డివైడ్ చేసుకున్న చికెన్ 65ని ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్డ్ అయిన తర్వాత ఇందులోకి పసుపు అలాగే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ వాటర్ని కొంచెం బాయిల్ చేసుకోవాలండి, అంటే ఉడికించుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా గోధుమ పిండితో చిన్న పీసెస్ని, వాటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఒక 2 to 3 minutes ఉడికితే చాలు. మీడియం ఫ్లేమ్లో వీటిని అంతా బాగా ఉడికించుకోవాలి. మామూలుగా మనం చికెన్ 65ని ఎంత ఎలా అయితే ఉంటుందో, ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చికెన్ తినకూడదు కదా, సో అలాంటి వాళ్ళకు ఎంతో హెల్తీగా ఇలా గోధుమ పిండితో ఇలా chicken 65 ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా వీటిని అన్నీ ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇలా ఉడికించుకోవాలి. వీటినంతా ఒక బౌల్లో తీసేసుకుందాం.
ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఈ chicken 65 స్పైసీగా ఉండడానికి ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకుంటున్నాను. ఈ soya sauce, red chilli sauce అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులోకి ధనియా పౌడరు, అలాగే మీకు కావాల్సిన స్పైసెస్ కూడా వేసుకుని మిక్స్ చేసేసుకోవచ్చు. ఈ సాసులు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ సాసులు అన్నీ వేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మామూలు మనము ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో చికెన్ 65కి అలా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి మీరు ఫుడ్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేయలేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం చికెన్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, చికెన్ లేకుండా చికెన్ 65ని వాటిని వేస్తూ లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. మీరు కావాలంటే ఇందులో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా ఒక 4 to 5 minutes పాటు లో ఫ్లేమ్లో ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి, చికెన్ లేకుండా చికెన్ 65ని. చూసారు కదండి, అచ్చం చికెన్ లాగానే ఉంది కదా, కానీ ఇది చికెన్ కాదు కదా. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూడడానికైతే అచ్చం చికెన్ లాగానే ఉంది. ఒకసారి ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే టేస్టీ. ఇందులోకి మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి హెల్తీ అండ్ టేస్టీ కూడా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చికెన్ లేకుండా చికెన్ 65ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీసే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ హెల్తీ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందుంటాను. Thank you for watching.